20, 30.
ఓ అమ్మ, ఏం గోలరా నాయన, ప్రశాంతంగా పోనే పోరు. ఒంగోలు సిటీ, ఒంగోలు సిటీ. కానీ అంతా పోయిందిరా చూడు, కలర్ అంతా పాడైపోయింది కదా.
ఏంటిది?
బ్రిడ్జి కింద ముందు డిజైన్లు వేస్తారు చూడు, అన్నీ డిజైన్లు మట్టి కొట్టుకుపోయినాయి పాపం.
నీళ్ళు కొట్టాలా? వాటర్ కొడితే
ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తే నీట్గా ఉండేది అసలుకి, అంత బాగుండేదో. ఒకప్పుడు ఫస్ట్ వేసినప్పుడు అల్లాడిచ్చింది అసలు ఇదంతా. ఇవి ఎంత పాడైపోయినాయో, అంతా దుమ్ము కొట్టుకుపోయి. అదే కొంచెం నీట్గా చేసింటే బాగుండేది.
బండి
అడుగు అడుగు అడుగు,
40 రూపాయలు తగ్గించుకో.
ఎక్కించుకో. ఆపాడు ఆపు, మనకేమన్నా ఎక్కితే ఇగో ఆపురా. ఇగో అట కాదురా, చేకూర్త పోత పొదిలేద్దాం అనుకో, వాళ్ళు కొడతారా మనల్ని.
ఏం కావాలి మాది?
కాదు, పోయి చేకూర్తి అయితే పొదిలేని చెప్పామనుకో, అక్కడి నుంచి మళ్ళీ మనం బస్సు ఎక్కించి పంపించాలి వాళ్ళని. ఒకప్పుడు ఇగో చిన్నప్పుడు కాలేజీ మంచి ఫేమస్, ఎప్పుడు అంతా బుస్. ఏ ఎక్కిరా, మన ఇద్దరమైనా పోయేది ఆటోలో. చూడు ఎందుకు ఆటో ఖాళీగా పోవటం. ఎవరన్నా ఎక్కితే
అలా కొడుతుంది అబ్బా.
బా ఏం పడింది బ్రేక్, నడుములు కూడా ఇరిగేటట్టు ఉన్నాయిగా.
150, 150 కొట్టే.